ముందు వాళ్ళే స్టార్ట్ చేశారు పాకిస్తాన్ నుంచి.
స్టార్ట్ అదే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో ఇది ఓకే, బట్ ఆపరేషన్ సింధూర్ తర్వాత కొద్దిగా హార్డ్గా వచ్చారు వాళ్ళు మా మీద. బట్ మేము ఆడేది చెప్పాను కదా మళ్ళీ స్పోర్ట్, సో స్పోర్ట్ని ఎమోషన్స్ ఎమోషన్స్ కనెక్ట్ చేసి ఆడితే అవ్వదు. సో జస్ట్ నేను ఆ స్పోర్ట్ని ఏ విధంగా ఆడాలో ఆ విధంగా స్పోర్ట్లో ఆడి we have replied in a good way to them.
Pakistan match అంటే మొదట పాకిస్తాన్ మ్యాచ్ అంటే మొదటి నుంచి విరాట్ కోహ్లీ పేరు ఎక్కువగా వినిపిస్తుంది.
ఇప్పుడు చాలా ఓకే, హిందీలో
లైవ్స్ ఉన్నాయి లైవ్స్.
పాకిస్తాన్ మ్యాచ్ అంటే మొదటి నుంచి విరాట్ కోహ్లీ పేరు ఎక్కువ.
ఉంటూనే ఉంటాయి అన్న, లైవ్ ఉన్నా కూడా మాకు కూడా లైవ్ ఉంటుంది.
ఆ తర్వాత ఇప్పుడు విరాట్ కోహ్లీని తిలక్ రీప్లేస్ చేశారు అనేటువంటి మాట ఎక్కువగా వస్తుంది. మీరు మీ comment?
First of all నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సచ్ ఏ లెజెండ్ విరాట్ భాయ్ అనేది is an global star. So చిన్నప్పటి నుంచి యాజ్ నా నాకు కూడా కాదు చాలా ఇండియాకి ఇన్స్పైర్ చేశారు. సో అట్లాంటి మనిషితో నా నన్ను పోలిస్తారంటే ఇట్స్ నాకు చాలా ప్రౌడ్. బట్ my నా నా ఏం I'm happy that నేను ఇండియాకి ఏషియా కప్ గెలిపించా. బట్ నేను క్రికెట్ స్టార్ట్ చేసింది World Cup World Cup two thousand seven two thousand eleven World Cup గెలిపించిన తర్వాతనే క్రికెట్ స్టార్ట్ చేశా. బట్ ఈ జనవరిలో వరల్డ్ కప్ వస్తుంది. సో అది నా అసలేమో వరల్డ్ కప్ గెలిచిన గెలిపించిన తర్వాతనే నాకు నిద్ర వస్తుంది.
మ్యాచ్ అయిపోయిన తర్వాత షేక్ హ్యాండ్స్ ఇవ్వడం స్పోర్టింగ్ స్పిరిట్. బట్ ఈ మ్యాచ్ పెద్ద డిస్కషన్ అయింది.
మేము మాట్లాడకూడదా?
ఇండియా ఇండియన్ కెప్టెన్ టాస్ షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం అనేది పెద్ద డిస్కషన్ అవుతుంది దేశం అంటే వరల్డ్ వైడ్ వరల్డ్ వైడ్.
ఉంటాడా అంతసేపు? నేషనల్ ప్లేయర్ కదా.
ఎట్లా దీని అంటే మీరు ముందే అనుకున్నారా? టీమ్ మేనేజ్మెంట్ ఏమైనా మీకు చెప్పిందా?
అలా ఏం అలా ఏం లేదు. సో ఆ మూమెంట్లో అలా అయింది. సో జస్ట్ ఫ్లోలో వెళ్ళాము, అదేమి మాకు ఇలా చేయాలి అని ఏం లేదు. బట్ మనకి ముందు తెలిసింది కదా, ముందు వార్ అయినప్పుడు తెలిసింది. So just we want to give respect for our country, అంతే. ఇంకా దాని నుంచి
Sir Tilak
సార్, ఇంకోటి
okay
Tilak
అన్న బస్ అన్న, అటు సైడ్ నుంచి చాలు, అటు సైడ్ నుంచి చాలు.
sir, last last question. First Pakistan batting చేసినప్పుడు సార్, సార్ ఫస్ట్ పాకిస్తాన్ బ్యాటింగ్ తొమ్మిది ఓవర్లకి తొమ్మిది ఓవర్లకి పాకిస్తాన్ ఫస్ట్ బ్యాటింగ్ చేసినప్పుడు తొమ్మిది ఓవర్లకి భారీ స్కోర్ చేసింది.
last match ఉంది. తిలక్
సో అదే సిచ్యువేషన్ కొనసాగితే దాదాపు వన్ సెవెంటీ వన్ ఎయిటీ వెళ్తాది అనుకున్న సమయంలో మన ఇండియన్ బౌలర్స్ కావచ్చు అంటే కట్టడి చేశారు. సో స్ట్రాటజీ ఎట్లా అవలంబించారు, ఏమనుకున్నారు? నైన్ ఓవర్స్ వాళ్ళు భారీ స్కోర్ చేశారు కదా, అదే టెంపో కంటిన్యూ అయితే వన్ ఎయిటీ దాకా వెళ్ళింది. సో తక్కువ చేశారు కదా, దానికి సంబంధించి ఎట్లా స్ట్రాటజీ చేశారు?
అందరికీ తెలిసిందే India one of the best bowling attacks. So టైంలో అయితే వాళ్ళు స్ట్రాటజీ ప్లానింగ్ అన్ని చేసే వస్తారు. సో ఫస్ట్ టూ గేమ్స్ ఓడిపోయారు. సో థర్డ్ గేమ్ అంటే we know that వాళ్ళు చాలా హార్డ్గా వస్తారు మా మీదని మేము ఎక్స్పెక్ట్ చేసాం. సో తర్వాత అండర్ ప్రెషర్లో కామ్ ఉండడం, దట్స్ మేము టీంలో అదే డిస్కస్ చేసాం. గౌతీ సార్ కానీ సూర్య కానీ అందరూ గ్యాదర్ అయ్యి సో అండర్ ప్రెషర్ కామ్ ఉండడమే ఇది ఇంపార్టెంట్. సో we మా బేసిక్స్ మేము బ్యాక్ చేసుకున్నాం and we have executed well.
Tilak మీ తిలక్ మీ తిలక్ మీ పక్కన తిలక్ మీ పక్కన
अब अब हिंदी में बोलिए, आपका एक्सपीरियंस कैसा रहा, हिंदी में बोलिए।
स्काई ने कहा था, सूर्य कुमार ने ये बात कही थी कि वो हमारे कॉम्पिटिटर ही नहीं है, टॉप टू के प्लेयर टीम जो है वो कम्पीट कर रही थी, लेकिन मैच जब हो रहा था तब आपको लग रहा था कि दो शून्य से आगे है, अब तीन शून्य बनाना कितना ज्यादा दबाव भारत पे रहा पाकिस्तान से ज्यादा?
అలాగే కొంచెం లైవ్ కెమెరా.
आ, जैसे सूर्य भाई ने बोला है कि कुछ कंपटीशन नहीं है, आ, मैं भी आ, उस उस बात में एग्री करता हूँ, मगर as a sport we know, मतलब आ, आ, हमेशा प्लान चेंज करते रहते हैं, हार्ड आते हैं। जैसे बोला है मैं कि हर मैच में स्ट्रैटेजी चेंज होगा, उन वो लोग भी प्रिपेयर होके आएंगे, तो हम लोग एक्सपेक्ट किए थे। और जैसा वो लोग सेकेंड इनिंग्स में कम कम स्कोर में वो लोग पेस ऑफ करके, विकेट भी इतना आसान नहीं था बैटिंग के लिए, तो जो जैसा वो लोग कम बैक करके आए हैं और वहां से हम लोग पार्टनरशिप बिल्ड करके जीता है, तो वही है इंडिया का खासियत।
प्रेशर कैसा था आपके ऊपर? आखिरी ओवर तक आप टिके रहे, मैच जिताया आपने, तीन विकेट गिरने के बाद आप आए थे।
తీసుకురా కెమెరా.
बताइए आपका एक्सपीरियंस कैसा रहा, क्या प्रेशर था आपके ऊपर?
प्रेशर तो ऑफकोर्स नर्व्स तो बहुत रहते हैं बॉडी में, बहुत बहुत कुछ चल रहा था दिमाग में। तो मैं इसी एक चीज़ पहले भी बताया, अभी भी वही बताता हूँ, देश हमेशा आगे है और अपना इंडिया सबसे बहुत ऊपर है। तो मेरा माइंड में और दिल में वही लग रहा था कि जो भी करूँगा मैं, कुछ भी करूँगा, पूरा देश के लिए पूरा जान दे दूंगा, तो वही दिमाग में चल रहा था। तो उस समय मेरे को क्या क्या ज़रूरत है, अगर मैं प्रेशर में आ गया तो देश को नीचे करूँगा, खुद को नहीं देश को, और इतना इतना एक सौ चालीस करोड़ लोग सब लोगों को मैं नीचे कर रहा हूँ, तो वो सबको मैं लेकर जाने के लिए मेरे खुद को उस समय काम रहना, जो बेसिक्स बचपन से मैंने सीखा हूँ, मेरा जो कोचेस है बचपन से मेरे को ये आदत की है, तो मैं वो सब चीज़ काम रह के दिमाग में सोचा और एग्जीक्यूट किया।